హాయ్ అండి. నైటు మా అబ్బాయి రైస్ తినలేదండి. చలికాలం అసలు ఏం పాడవదన్నమాట. దీన్ని ఒకసారి పులిహోర ఎలా చేసుకుంటామో చూద్దాము. దానికేముంది మామూలే కదా అనుకోవద్దు. వేడన్నం ఒకలాగా చేసుకోవాలి, చల్లన్నం అయితే ఒకలాగా చేసుకోవాలండి పులిహోర. ఇప్పుడు మనం వేడన్నంలో అయితే నేనైతే డైరెక్ట్ పోపులో లెమన్ రైస్ నిమ్మరసం వేసేస్తానండి. ఇప్పుడు మనకు చల్లన్నం కాబట్టి పోపులో వేసుకోకూడదు అనమాట. ఇలా అన్నంలో కలిపేసుకుంటే ఉప్పు నిమ్మరసము అన్నం అనేది బిరుసుకుంటుందండి, అప్పుడు మంచిగా ఉంటుంది. మనకు పోపులో వేసి ఇది కలిపామనుకోండి అన్నం కొంచెము విరిగిపోతుంది అనమాట. అలా చేసుకోకూడదు. ఈ విధంగా బాగా పొడి పొడిగా చేసేసుకొని ఇందులో ఉప్పు లెమన్ నిమ్మరసం కలిపేసుకొని మళ్ళీ పోపు పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా పొడి పొడి చేసేసుకోవాలి. చలికాలం కదండి, తినలేము పెరుగన్నం అట్లా. అలాంటప్పుడు ఇలా చేసేసుకుంటే తినేయచ్చు అనమాట. ఇప్పుడైతే పొడి పొడి చేసుకున్న తర్వాత ఎలా కలుపుతానో చూపిస్తా. ఇలా బాగా పొడి పొడి చేసుకున్న తర్వాత ఇగోండి నిమ్మరసం నేనైతే ఒక కాయ తీసుకున్నాను. నాకు రైస్ కొద్దిగానే ఉంది కాబట్టి. ఇలా అన్నంలో వేసేసుకుంటే అన్నము విరగదన్నమాట. సాల్ట్ కూడా వేసేసుకున్నామండి కొంచెము. ఇప్పుడు ఇదంతా బాగా మంచిగా కలిపేసుకోవాలి. వీడియో వస్తుంది. కాస్తంత పసుపు కూడా వేసుకున్నామండి. అదేంటి పచ్చివాసన రాదంటే రాదండి, మనకు చల్లన్నం కాబట్టి ఇలాగే చేసుకోవాలి. వేడన్నం అయితే మనం పోపులో నిమ్మరసం పిండేసి పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు. చాలు ఎక్కువద్దు. పోపు దినుసులండి. కాస్తంత పసుపు వేసుకున్నాము, ఆల్రెడీ మనం అన్నంలో వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఇంగు అయిపోయిందండి. స్టవ్ కట్టేశాను. ఇప్పుడు ఈ పోపు ఎత్తి ఇందులో అయినా పోసుకోవచ్చు, లేదా రైస్ ఎత్తి ఇందులో అయినా పోసుకోవచ్చు. నేను చల్లారిన తర్వాత మళ్ళీ ఇందులోనే కలిపేస్తానండి, ఎందుకు మళ్ళీ ఆయిల్ వేస్ట్ అనడం అన్నట్టు.
రెడీ అయిపోయిందండి. చూసారా? ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మనము రైస్లో కలుపుకున్నందువల్ల చూడండి మెతుకు మెతుకు అలాగే ఉంది, విరిగిపోదన్నమాట. లెమన్ రై లెమన్ రసం అనేది, నిమ్మరసం అనేది ఇలా చల్లన్నం అయితే మాత్రము అన్నంలోనే కలిపేసుకోండి. అప్పుడు మనకు మెతుకు అనేది విరగకుండా వస్తుంది. రెడీ అయిపోయిందండి. దీంట్లో కొంచెం ఆనియను, పప్పులు ఇవన్నీ వేసుకుంటే మంచిగా వస్తుంది. చాలా బాగుందండి టేస్ట్. సరిపోయింది, కొంత పర్ఫెక్ట్గా సరిపోయింది. అన్నం మిగిలితే మాత్రం ఈ చలికాలంలో ఈ విధంగా ట్రై చేయండి. మజ్జిగన్నం అవి తినలేమండి, ఎండాకాలం అయితే తింటాము. ఎప్పుడైనా మిగిలితే ఇలా చేయండి. అన్నంలోనే పులుపు కలిపి బాగా వస్తుందండి, లేకుంటే విరిగిపోతుంది అన్నము. ఈ విధంగా అయితే చల్లారిపోయిందండి మాకు. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనకు ఫ్రెష్ లెమన్ రైస్ లాగే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, తినేయచ్చండి.
మా పూలు చూడండి ఈరోజు ఎంత మంచిగా వచ్చాయో.
వర్షాలు పడుతున్నాయి కదా, పూలు అయితే మంచిగా వస్తున్నాయండి. చెట్టు అంతా కూడా మొగ్గలు ఉన్నాయన్నమాట. సన్న కొమ్మ, పువ్వు అయితే పెద్దగా ఉంది, కొమ్మ అయితే ఒరిగిపోతుంది చూడండి. వర్షాలకి ఇంకా చెట్లు అయితే బాగా వస్తాయి. ఇంకా రెండు చెట్లు కూడా తెచ్చి పెట్టాలండి. అంతేనండి మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.